బీహార్తో అయితే కాకపోవచ్చు నేను అనుకోవడం, ఉత్తరప్రదేశ్తో అయితే అవ్వచ్చు.
హ్మ్. అంటే పెద్ద టైం లేదు. బీహార్ 2025లో అనుకుంటా కదా!
25కి ఎండింగ్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
మనకి ఫస్ట్ ఢిల్లీ వస్తుంది రేపు జనవరిలో, ఆ తర్వాత జూన్లోనో లేకపోతే డిసెంబర్ నాటికో బీహార్ ఉంటుంది.
అవును. ఢిల్లీ వస్తుంది. హ్మ్. హ్మ్. అవును. అదే 25లోనే ఎప్పుడొచ్చినా.
ఏడాదికి మనకేంటంటే ప్రతి 3 నెలలకో 4 నెలలకో ఒక 2 ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి స్టేట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేమైపోతుందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా అనౌన్స్ చేయాలన్నా పెద్ద తలనొప్పి, పెద్ద చేస్తే అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అని అంటారు, అక్కడ అమలు చేయడానికి ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఒక సిస్టమ్ కొలాప్స్ అవుతుంది.
హుహు.
24 గంటల అధికార యంత్రాంగం ఎలక్షన్ పని మీదనే ఉంటున్నారు.
అవును.
దానివల్ల ఇప్పుడు ఒక ఎలక్షన్ అనగానే సెంట్రల్ అధికారులు వాళ్ళకి ప్రత్యేకించి ఎన్నికల సంఘానికి ఎవడ ఉండడు, ఆ రాష్ట్రానికి సంబంధించిన అధికారులే చేసేది.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎలక్షన్కి సంబంధించిన పీఓలు వీళ్ళందరూ ఎవరు ఉంటారు?
హ్మ్.
మన టీచర్లు, మన కలెక్టర్లు, మన వాళ్ళే కదా ఉండేది.
హ్మ్. హ్మ్.
కేంద్రం నుంచి కొంతమందే ఉంటారు 10%. అటు వాళ్ళకి పద్దాక 10% మంది అటు పోతూ ఉంటున్నారు, ఇటు టోటల్గా స్టేట్స్లో వర్క్ ఆగిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
దానికి తోడు స్ట్రెస్ పెరిగిపోతుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఒకటి తీసుకుంటున్నారు. ఓ రకంగా చెప్పాలంటే ఇది బీజేపీ ఒక రకంగా చెప్పాలంటే తనని తాను ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి తెగింపు నిర్ణయం తీసుకుంటుంది.
హ్మ్.
జమిలీ అన్నట్టు అది ఆషామాషి ఏం కాదు అది.
హ్మ్. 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 కానీ 120 దాదాపు 120 ఎంపీ సీట్ల వరకు ఉన్న ఈ రెండు రాష్ట్రాలు రేపొద్దున్న గనక అధికారంలోకి